వేలాది మందితో సంవత్సర కాలంగా చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలకి, మోసాలకి, దౌర్జన్యాలకి సమాధానంగా చంద్రబాబు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా నెరవేర్చకుండా చేసినటువంటి నయ వంచనకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు లక్షలాది మందిగా వీధుల్లోకి తరలి వచ్చి కథన రంగంలో ఉరికి చంద్రబాబు నువ్వు నీ పవన్ కళ్యాణ్ ఇద్దరు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటుకు సమాధానం ఇదేనని రాష్ట్రమంతా కూడా లక్షలాది మందిగా ఈ రోజున ఈ నిరసన ర్యాలీలు జరుపుతున్నారు. అందులో భాగంగా తిరుపతిలో అత్యధికంగా వేలాది మందితో జరిపినటువంటి నిరసన ర్యాలీలో పాల్గొన్నటువంటి నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత ఎండలో కూడా తరలి వచ్చి ఇంతసేపు మీరు ఇది మాకు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత అని ఎలుగెత్తి చాటినారు. ఇది ఈ ప్రభుత్వం మీద ప్రజలు పూరిస్తున్నటువంటి మొదటి శంఖారావం. ఇక ఆగదిది. YSR Congress Party ప్రజలకు చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలకు వ్యతిరేకంగా ఎంత దూరమైనా పోరాటాలు చేస్తూనే ఉంటాం. మా మీద తప్పుడు కేసులు బనాయించినా, మమ్మల్ని జైళ్లకు పంపించినా బెరిసేది లేదు, భయపడేది లేదు, ప్రజల గొంతుకలై నిలుస్తాము. చంద్రబాబు, మీరు ప్రజలకు 143 వాగ్దానాలు చేసినారు. ప్రతి అమ్మకు, ఇంటిలో ఉన్న ప్రతి పాప బాబుకు 15,000 ఇస్తానన్నారు, మీరు నెరవేర్చలేదు. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు 18 ఏళ్లు నిండినప్పటి నుంచి 59 ఏళ్ల వరకు పెన్షన్ ఇస్తానని చెప్పినారు, 2,500 రూపాయలు. అది ఇంతవరకు నెరవేర్చనే లేదు. ప్రతి ఒక్క నిరుద్యోగ యువకునికి 3,000 రూపాయల భృతి ఇస్తానన్నారు, ఒక్క పైసా ఇంతవరకు లేదు. ప్రభుత్వ పాఠశాలలు నాశనమైపోయినాయి, ఆరోగ్యశ్రీ అతలాకుతలమైపోయింది. మీరు ఎంతసేపు చేసిన పని ఏందిరా అంటే, ఈ సంవత్సర కాలంలో మీ మీద తిరగబడి పోరాటం చేస్తున్నటువంటి YSR Congress Party నాయకుల మీద ఇప్పటికి 2666 కేసులు బనాయించినారు. 796 హత్యా ప్రయత్నాలు చేసినారు. 386 మందిని హత్య చేయించినారు. 566 మంది సోషల్ మీడియా కార్యకర్తల్ని తప్పుడు కేసులతో జైళ్లకు పంపించినారు. ఐఏఎస్ అధికారులను పంపించినారు. ప్రభుత్వ పోలీసు అధికారులను పంపించినారు జైళ్లలోకి. ఇలా YSR Congress Party మీద కసి సాధించుకోవటం కోసమని ఈ రోజున ఓట్లేసినటువంటి ప్రజల మీద కూడా ఇదే రకమైనటువంటి కక్షతో, మోసంతో ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోయినందుకే ఈ రోజున వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ అక్క చెల్లెమ్మల తిరుగుబాటు ఈ రోజుతో ప్రారంభమైందని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నిరంతరం ఇలాంటి పోరాటాలు చేస్తూనే ఉంటాం. పర్టికులర్లీ తిరుపతిలో ఏ ఒక్కరికి ఎక్కడ ఏ చిన్న అన్యాయం జరిగినా మేము అక్కడ వాలిపోతాం. ఆ బాధితులకు అండగా మా ప్రాణాలు పోయేంత వరకు వాళ్లకు బాసటగా నిలుస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మరొక్క మారు ఈ ర్యాలీని ఇంత గొప్పగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.